హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం బంగాళదుంప వేపుడు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఐదు బంగాళదుంపల్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ నీటిలో ఉప్పుని వేసుకోవాలి. ఆ నీటిని వంపేసి వేరే గిన్నెలోకి మరొక నీటితో మూడు వంతుల నాలుగు నాలుగు వంతుల్లో మూడు వంతుల భాగాన్ని మాత్రమే బంగాళదుంపని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్రని, ఒక టీ స్పూన్ ధనియాలని వేసి దోరగా వేయించుకోవాలి. ఇది అప్పటికప్పుడు వేసిన ఈ మసాలా పౌడర్తో బంగాళదుంప వేపుడు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర అందుబాటులో ఉంటే ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఫ్రై కోసం టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను డీప్ ఫ్రై కాకుండా తక్కువ ఆయిల్లో ఈ విధంగా బంగాళదుంప ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బంగాళదుంపల్ని ఉడికించిన వాటిని ఒక్కొక్కటిగా ఇలా వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మరే అదేవిధంగా మరొక మరికొన్ని బంగాళదుంపల్ని కూడా వేసి ఇదే విధంగా మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి అన్ని బంగాళదుంపల్ని. ఇలా చేయడం వలన పైన లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసిన మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, తగినంత ఉప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ పోపు దినుసుల్ని, రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కచ్చాపక్కా దంచిన ఆరు వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఇప్పుడు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించిన బంగాళదుంపల్ని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. మనం తినే కారానికి తగ్గట్టుగా కారం అనేది వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఉప్పు సరిపోతే చివరిలో అయినా వేసుకోవచ్చు. ఇంతేనండి, మన బంగాళదుంప వేపుడు రెడీ. ఇది సైడ్ డిష్ అన్నిట్లో కానీ వేడి వేడి అన్నంలో కానీ తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.